Hello guys, welcome back to my channel Saritha's Kitchen. మన కిచెన్లో ఈరోజు స్వీట్ రెసిపీ చేశానండి, బాదుషా. సూపర్ సూపర్ టేస్టీగా వచ్చాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చూసారండి, లోపల ఎంత జ్యూసీగా పైన ఎంత గుల్లాగా వచ్చిందో, సూపర్గా వచ్చాయండి. ఈ రెసిపీ కావాల్సిన పదార్థాలు, చేసుకునే విధానం ఏంటో చూపిస్తున్నాను, వచ్చేయండి. ఇదిగోండి, నేను ఒక వెడల్పు బేషన్ తీసుకున్నాను. ఆ బేషన్లోకి వచ్చేసి మైదా తీసుకుంటున్నానండి. నేను 2 కప్స్ మైదా తీసుకుంటున్నాను. అలాగే మీరు కావాలి అంటే గోధుమ పిండి కూడా వేసుకోండి. ఇందులోకి నేను తినే సోడా వేసుకున్నానండి. ఒక స్పూన్ తినే సోడా, అలాగే అర స్పూన్ వచ్చేసి సాల్ట్ వేసుకున్నాను. అలాగే 3 స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను. 2 స్పూన్స్ పెరుగు వేసుకుంటున్నానండి. 2 స్పూన్స్ పెరుగు వేసుకుంటున్నాను. ఇలాగా మనకి రూమ్ టెంపరేచర్లో ఉండాలండి నెయ్యి వచ్చేసి. ఇలాగా ఇదంతా మనము ఇప్పుడు వాటర్ లేకుండానే కలిపేసుకోవాలండి. 2 స్పూన్స్ పెరుగు వేసుకున్నాను. ఇప్పుడు మనం ఇదంతా కలిపేసుకోవాలండి పిండితోని. పిండిలో కొంచెం కూడా వాటర్ వేయొద్దండి. ఇప్పుడు మనం ముందుగా వాటర్ వేయకుండా ఇలాగే కలిపేసుకోండి. ఇదంతా చక్కగా కలిపిన తర్వాత మనకి పిండి కలుపుకోవడం ఇంపార్టెంట్ అండి బాదుషాకి. చక్కగా కలిపేసుకోండి పిండిని. తర్వాత మనం కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని మిగతా పిండిని కలిపేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకోండి. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటే ఏంటంటే మనకి పిండి అనేది కరెక్ట్గా వస్తుంది. మనం ఒకేసారి వేసేసుకుంటే పిండి అనేది లూజ్ అయిపోతుందండి. ఇలాగ వేసుకొని కలుపుకోండి. కొంచెం కొంచెంగా వాటర్ వేసేసి కలిపేసుకుంటున్నాను నేను. ఇలాగే మీరు కూడా కలుపుకోండి. ఇప్పుడు చూడండి, పిండి అంతా ఇలా చక్కగా కలిపేసి మనం ఒక 20 మినిట్స్ పక్కకు పెట్టేసుకుందాము. వీలైతే ఒక హాఫ్ అన్ అవర్ అయినా పర్లేదండి, పక్కకు పెట్టేసుకోండి. ఇలా మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసి పక్కకు పెట్టేసుకుంటే చక్కగా నానుతుంది పిండి. తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూద్దామండి. నెక్స్ట్ ప్రాసెస్లో మనం ఇప్పుడు ఆ పాకం పెట్టుకుందామండి. చక్కెర పాకం తీసుకుంటున్నాము. మనం షుగర్ వచ్చేసి ఏ కప్పుతో అయితే మనం పిండి తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్స్ షుగర్ వేసుకుంటున్నాము. ఇప్పుడు 2 కప్ షుగర్కి 1 కప్పు వాటర్ వేసుకోండి. 1 కప్పు వాటర్ వేసుకొని దీన్నంతా మనము కలుపుకుంటూ పాకం వచ్చేలాగా చేసుకుందాము. పాకం అంటే దీనికి తీగ పాకం కూడా అవసరం లేదండి. నార్మల్గా మనకి కొంచెం మీకు చూపిస్తున్నాను నేను, చూడండి, కొంచెం తిక్కుగా వస్తే సరిపోతుంది మనకి. ఇప్పుడు ఇలా మరిగేటప్పుడు మనము ఇందులో విలాచి పొడి వేసుకుందామండి. విలాచి పొడి వేసేసి మనం ఒక 10 నిమిషాలు మనకి ఇలానే కానీ మనం ఈ ఫ్లేమ్లోనే మనము చక్కగా మరగపెట్టేస్తే మనకి పాకం అనేది వచ్చేస్తుంది.
ఇప్పుడు మనకి రెడీ అయిపోతుందండి షుగర్ సిరప్. చూడండి, ఇదిగోండి మనకి ఇలా ఈ మాదిరిగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం పక్కకు పెట్టేసి మళ్ళీ నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు మనకి పాకం రెడీ అయిపోయింది. ఇప్పుడు బాదుషా కోసము మనం పిండినంతా ఇలా చక్కగా కలిపేసుకొని ఇలా లేయర్ లాగా తీసుకోవాలండి. ఒక లేయర్ ఒక లేయర్ ఇలా లాగుతూ మనం చక్కగా పిండినంతా కలిపేసుకుంటే ఇప్పుడు మనకి గుల్లాగా వస్తాయన్నమాట. ఇలా కలుపుకుంటే ఇదిగోండి ఇలా కలిపేసేసి ఇప్పుడు చేతిలోకి చిన్న చిన్న ఉండ తీసుకోండి. చిన్న చిన్న ముద్దలాగా చేసుకోండి, మరీ పెద్దగా చేసుకోకండి. ఎందుకంటే మరీ పెద్దగా చేసుకుంటే పొంగుతాయండి ఇవి. పొంగి ఇంకొంచెం పెద్దగా అవుతాయి. అందుకోసమని చిన్నగానే తీసుకోండి. ఇలా చిన్న తీసుకొని మన వేలుతో ఇలా నొక్కితే అంతే అండి, సింపుల్గా అయిపోతాయి బాదుషాలు. ఇదిగోండి నేను ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాను. మనకి పెద్ద టైం ఏం పట్టదండి. పిండి నానటమే కొంచెం టైం తీసుకుంటుంది, అంతే అండి. మిగతా ప్రాసెస్ అంతా ఈజీనే. ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నాను నేను. ఆయిల్ కూడా మనకి లైట్గా ఇలా వేలు పెట్టి చూసుకోవాలండి. ఇలా వేలు పెట్టి కలిగేంత వేడి ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనము ఇందులో బాదుషా వేసుకుందాము. స్లో ఫ్లేమ్లో పెట్టి వేసుకుందామండి. ఇలా స్లో ఫ్లేమ్లో పెట్టి వేసుకోవడం వల్ల మనకి లోపల నుంచి ఉడుకుతుందనమాట బాదుషా. హై ఫ్లేమ్లో పెట్టి అస్సలు కాల్చొద్దండి. ఇలాగా స్లో ఫ్లేమ్లో పెట్టేసి వదిలేసేయండి. మనకి ఇది కాలటానికి కొంచెం టైం పడుతుంది, కానీ చక్కగా వస్తాయి. ఇలా వాటంతట అవే పైకి వస్తాయండి. పైకి వచ్చిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా తిప్పేసుకోండి. ఇది మంచిగా కాలాలన్నమాట. మంచిగా కాలిన తర్వాత మనము తీసి పాకంలో వేసుకుందాము. చూపిస్తాను చూడండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ రెసిపీ ఎలా అనిపించిందో కూడా దయచేసి కామెంట్ చేయండి. ఇదిగోండి ఇలాగా మనకి చక్కగా కలర్ చేంజ్ అయ్యాయి చూసారా. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం తీసి పాకంలో వేసుకోవాలి. ఇలా మనం స్లో ఫ్లేమ్లోనే చేసుకుంటున్నామండి ఈ ప్రాసెస్ అంతా. ఫ్లేమ్ అస్సలు పెంచొద్దు. ఫ్లేమ్ పెంచితే మనకి లోన ఉడకదండి, అది మెయిన్ మనకి. ఇది ఫ్లేమ్ అనేది స్లోగానే ఉంచేసుకోండి. ఇదిగోండి ఇలా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తిప్పి కాల్చుకుంటున్నాను. మనకి రెడీ అయిపోతున్నాయి బాదుషాలు చూడండి. ఇప్పుడు తీసి పాకంలో వేసుకుంటున్నాను. ఇది కూడా మనం పాకంలో వేసి ఒక 2-3 మినిట్స్ ఉంటే సరిపోతుందండి. 2-3 మినిట్స్లో మనకి పాకం అంతా అబ్జర్వ్ చేసేసుకుంటాయి ఇవి బాదుషాలు. చూసారా అలా అబ్జర్వ్ చేసుకుంటున్నాయో. ఇలా అబ్జర్వ్ అయిపోయిన తర్వాత మనం తీసి మనం వేరే బౌల్లోకి వేసుకోవడమే అండి. మనకి రెడీ అయిపోతాయి. చాలా బాగా వచ్చాయండి. పిల్లలు కూడా చక్కగా తినేశారు. ఇదిగోండి ఇలాగా మనకి జ్యూస్ అంతా ఇలా వేసుకొని అటు ఇటు తిప్పుతూ మనం తీసుకోవాలి. ఇదిగోండి ఒక 2-3 మినిట్స్ ఇలా వదిలేసేయండి. తర్వాత ఒక బౌల్లోకి వేసేసుకోండి.
చాలా బాగా వచ్చాయండి. మీరు కూడా ట్రై చేయండి. అలాగే నేను లాంగ్ వీడియో ఏది పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా రావాలంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇదిగోండి, నేను ఇంకా వేరే బౌల్లోకి తీసుకుంటున్నాను చూడండి. ఇలాగా చూసి తీసేసుకుంటున్నాను. చూసారా పైన ఎంత గుల్లాగా ఉన్నాయో. అలాగే లోన కూడా చాలా సాఫ్ట్గా చాలా జ్యూసీగా వచ్చాయండి. పైన గుల్లాగా లోన సాఫ్ట్గా జ్యూసీగా వచ్చాయి. చక్కగా వచ్చాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే please subscribe to my channel Saritha's Kitchen. Thank you so much అండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని నా కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you అండి. Thank you so much.